హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. ఈరోజు వచ్చేసి నేను పన్నీరుతోని పన్నీర్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేద్దామని డిసైడ్ అయిపోయి చేసేస్తున్నాను. చూడండి, చాలా బాగా కుదిరింది పన్నీర్ అయితే. ఈ ప్యాకెట్ వచ్చేసి 110 రూపీస్ అయితే పడింది నాకు. ఇలా చిన్న చిన్న పీసెస్ కింద అయితే కట్ చేసుకున్నాను. సరిపోతుందండి, సరిపోతుంది. మేము వచ్చేసి 6 మెంబర్స్ ఉన్నాము. పిల్లలు అయితే ఎక్కువ తినరు. 5 మెంబర్స్ ఉన్నాము మేము, పిల్లలు తినరు. మీ వాళ్ళు ఏమైనా పీసెస్ మాత్రం తినరు, బిర్యానీ తింటారు అంతే. అందుకే నేను చిన్న ప్యాకెట్ అయితే తీసుకున్నాను. దానికి కావాల్సిన మసాలాలు అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను చూడండి. ధనియాలు అయితే ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను చల్లారనిద్దామనేసి. ఇప్పుడు గరం మసాలా ఫ్రై చేస్తున్నాను. ఇలా గరం మసాలా ఎందుకు ఫ్రై చేస్తున్నానంటే దీంట్లో నుండి వచ్చే అరోమా, ఏమంటారు, ఆ స్మెల్ ఎంత బాగుంటుందంటే ఫ్రై చేస్తే ఆ స్మెల్ వేరే, ఇంకా చెప్పనవసరం లేదు. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి. ఎప్పుడైనా గరం మసాలా ఇలా ఫ్రై చేసుకొని నూరుకుంటేనే చాలా బాగుంటుంది. తర్వాత వచ్చేసి మసాలా మనము పేస్ట్ కోసము ఆనియన్ అయితే తీసుకున్నాను. చిన్నవి ఒక 3 ఆనియన్స్ అయితే తీసుకొని గ్రేవీ కోసం మనం చేసుకుంటాం కదా, అలా దానికోసమని నేను ఫ్రై చేసుకుంటున్నాను. కొంచెం సాల్ట్ వేసుకుంటే తొందరగా మగ్గిపోతుంది, తొందరగా ఉడుకుతుందండి ఉల్లిపాయ సాల్ట్ వేసుకుంటే. ఇలా చేసుకోవాలి. ఆనియన్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాతనే టమాటాలు యాడ్ చేసుకోవాలి. అంతేగాని ముందే వేసుకుంటే ఆనియన్ అనేవి కొంచెం ఘాటు వాసన వస్తవి. అందుకే మంచిగా ఫ్రై అయిన తర్వాతనే టమాటాలు వేసుకోవాలి. ఎప్పుడైనా ఆనియన్ వేసుకున్నప్పుడు సాల్ట్ వేసుకోవాలి. టమాటా వేసుకున్నప్పుడు కూడా సాల్ట్ యాడ్ చేసుకుంటే తొందరగా మెత్తబడతాయి అండి, ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు మనము కొత్తిమీర పచ్చిమిర్చి అయితే అందులోనే ఫ్రైలో వేసేసుకుందాము. ఆనియన్ టమాటా ఫ్రైలో పిడికెడంతా పుదీనా కూడా తీసుకోవాలి. కలుపుకుందాం ఒకసారి బాగా. నేను ఫస్ట్ టైం పన్నీర్ బిర్యానీ ప్రిపేర్ చేయడము, ఫస్ట్ టైం అయినా కానీ టేస్ట్ చాలా బాగా కుదిరింది. చాలా అంటే చాలా బాగా వచ్చింది టేస్టు. మసాలా ఫ్రై చేసి పెట్టుకున్న మసాలాని ఇలా రోట్లో నూరుకుంటున్నాను. కొంచెమే కదా, మిక్సీకి వేస్తే తొందరగా గ్రైండ్ అవ్వదు, అందుకే రోట్లోనైతే నూరుకుంటున్నాను. ధనియాలు వచ్చేసి నేను మిక్సీకి వేసుకున్నాను. మసాలా వచ్చేసి ఇలా రోట్లో నూరుకుంటున్నాను.
చూడండి, మీకు నచ్చితే ఎలా ఉంది ఏందనేది కామెంట్లో చెప్పండి. లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు పన్నీర్ ముక్కలకి కారము, ఉప్పు, ధనియా పౌడర్, గరం మసాలా పట్టిద్దాము. ధనియా పౌడర్, గరం మసాలా, ఉప్పు, కారం అయితే వేసాను. ఇప్పుడు బాగా ముక్కలకైతే పట్టిద్దాము. నేను ఇక్కడ చేసిన మిస్టేక్ ఏంటంటే, నేను పన్నీర్ ముక్కల్ని బటర్లో కానీ నెయ్యిలో కానీ ఆయిల్లో కానీ ఫ్రై చేసుకొని మసాలా పేస్ట్ పట్టిస్తారు కదా. నేను చేసింది ఏంటంటే అసలు ఫ్రై చేయకుండానే నేను మసాలా పేస్ట్ అయితే పట్టించిన. నేను మర్చిపోయాను ఏదో ఆలోచనలో ఉండి, అలాగే మసాలా పట్టించిన. తర్వాత మళ్ళీ మసాలా పేస్ట్లోంచి తీసేసి ఫ్రై చేసుకున్నాను. కొంచెం నెయ్యి, కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేసుకొని మళ్ళీ అందులో కలిపేసుకున్నాను మసాలా పేస్ట్లో. చూడండి, నేను మర్చిపోయి అసలు అలాగే ఫ్రై చేయకుండానే వేసేసుకున్నాను పన్నీర్ ముక్కలను. అదొక నాకు ఒక 5 మినిట్స్ పని అయితే అయిపోయింది. మళ్ళీ దాంట్లోంచి తీయడము 5 మినిట్స్ టైం వేస్ట్ అయిపోయింది. మసాలా నుంచి పన్నీర్ ముక్కలను వేరు చేసి మళ్ళీ ఫ్రై చేసుకొని కొంచెం టైం అయితే నాకు మళ్ళీ వేస్ట్ అయిపోయింది. ఇప్పుడు అందులో నేను వచ్చేసి పుదీనా, కొత్తిమీర అయితే వేసుకొని పచ్చిమిర్చి, పెరుగు నేను కొంచెం ఎక్కువనే తీసుకున్నానండి. ఒకసారి మీరు కూడా మీకు ఎంతమందికి వచ్చో, ఎంతమంది నా రెసిపీ చేయాలనుకుంటున్నారో కామెంట్లో చెప్పండి. ప్లీజ్ లైక్ అయితే చెయ్యండి. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్. కారం వేసుకున్నాను 3 స్పూన్లు, ఉప్పు 2 స్పూన్లు వేసుకున్నాను. ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1.5 స్పూన్ వేసుకున్నా. తర్వాత ధనియా పౌడర్ 1 స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ స్పూన్ గరం మసాలా, హాఫ్ స్పూన్ వచ్చేసి గరం మసాలా తీసుకున్నా. కొద్దిగా అంత పసుపు, హాఫ్ స్పూన్ పసుపు అయితే యాడ్ చేసుకున్నాం. బగారాకు, 3 లవంగాలు, 3 ఇలాచి, 3 లవంగాలు, చెక్క ఒక పెద్దది ముక్కలుగా కట్ చేసి చించుకొని వేసుకున్నా. అరటి మొగ్గ, స్టార్ పువ్వు అండి. ఇవి బాగా కలుపుకోవాలి. మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి.
చాలా ఆయిల్ పోసుకోవాలి.
ఆయిల్ వచ్చేసి 2 స్పూన్లు అయితే వేసుకున్నా. పెద్ద స్పూన్తోని 2 స్పూన్స్ అయితే వేసుకున్నా. బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది ఇలా పక్కన పెట్టేసుకుందాము. రైస్కి ప్రిపేర్ చేసుకుందాము. బాస్మతి రైస్ కడిగి పెట్టుకున్నా నేను. వాటర్లో మనం నీరు మరగబెట్టాలి కదా రైస్ కోసము. అందుకే వాటర్ బగోన్లో వాటర్ తీసుకొని అయితే నేను మసాలాలు మొత్తం వేసుకున్నాను. లవంగా, ఇలాచి, అరటి మొగ్గ, అన్నీ, ఆకు, స్టార్ పువ్వు, బండ పువ్వు అన్నీ వేసుకొని, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి ముక్కలు అన్నీ వేసుకున్నాను. కరివేపాకు కూడా వేసుకోవచ్చు, ధనియా పౌడర్, కొంచెం garam masala, salt half spoon, oil. First time చేసినా కూడా చాలా బాగా టేస్ట్ కుదిరింది. చాలా మంచి టేస్ట్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ స్పూన్ వేసుకున్నా. ఒకసారి మొత్తం అంతా కలుపుకుందాము. బాగా అంతా కలిసేలాగా కలుపుకుందాము.
చెప్పాను కదా నేను పీసెస్ ఫ్రై చేసుకోకుండానే వేసానని. ఇప్పుడైతే తీసాను చూడండి. పీసెస్ అన్నీ తీసి మళ్ళీ ఫ్రై చేసుకుంటున్నా నేను. ఏదో ఆలోచనలో ఉండి ఫ్రై చేయకుండానే మసాలా మిశ్రమంలో కలిపేసాను. మళ్ళీ తీసేసుకున్నా, కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకున్న ఆయిల్లో. ఇలా చేసిన తర్వాత ఇదిగో ఈ రకంగా అయితే నాకు చూడండి, ఈ రకంగా అయితే మొత్తం ఫ్రై అయ్యేలాగా చూడండి, ఈ రకంగా అయితే అయిపోయినాయి. అంటే ఆ పన్నీర్ ముక్కలకి చాలా టేస్ట్ వచ్చింది. ఎందుకంటే నేను మసాలా మొత్తం ఫ్రై చేయకముందుకే కలిపి పెట్టాను కదా, ఆ అరోమా అనుకుంటా ఆ మిస్టేక్ నాకు ప్లస్ పాయింట్ అయింది. మసాలా మొత్తం ముక్కలకు పట్టేసుకుంది. తర్వాత తీసి నేను ఫ్రై చేసిన కదా, ఆ టేస్ట్ చాలా సూపర్గా ఉంది. నేను చేసిన మిస్టేకే నాకు ప్లస్ పాయింట్ అయిందండి. చాలా బాగా పన్నీర్ ముక్కలకి పట్టింది మసాలా. తింటుంటే పన్నీర్ ముక్కలు చాలా టేస్ట్ అనిపించింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనకు మసులుతుంది, వాటర్ అయితే ఎసరైతే వచ్చింది. వేసుకుంటున్న బియ్యం అయితే కడిగినా కదా, కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ని అయితే వేసేసుకుంటున్నా చూడండి. ఇలా మొత్తం నానబెట్టుకున్న బాస్మతి రైస్ని అయితే వేసుకున్నా. ఇది కొంచెం పలుకుగా ఉన్నప్పుడే తీసుకొని మనము బిర్యానీ గ్రేవీ చేసినాం కదా, అందులో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూడండి, ఇలా నేను మొత్తం కలిపి పెట్టుకున్నాక స్టవ్ మీద పెట్టుకున్నా కదా, బాగా ఉడుకుతుంది. స్మెల్ మాత్రం సూపర్ వస్తుంది, చాలా బాగా వస్తుంది స్మెల్ అయితే. మంచిగా గ్రేవీ చాలా చిక్కగా చాలా బాగా కుదిరింది, చాలా మంచిగా అనిపించింది బిర్యానీ మాత్రం. ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్న రైస్ ఉంది కదా, అదొకసారి చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, రైస్ అయితే రెడీ అయిపోయింది. మనం బిర్యానీకి వేసుకోవడానికి సరిపడా అయితే ఉడికింది. కొంచెం పలుకుగా ఉన్నప్పుడే తీసుకుంటాం కదా, ఆ రైస్ను మొత్తము నేను పన్నీరు గ్రేవీ మిశ్రమంలో వేసుకుంటున్నా. చాలా బాగా అంటే సూపర్ కుదిరింది ఫ్రెండ్స్. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా బాగా వచ్చింది, చాలా బాగా కుదిరింది.
ఇప్పుడు వచ్చేసి రీసెంట్గా మనం చేసిన ఓవర్ నైట్ ఛాలెంజ్ మీద మీరు పెట్టిన కామెంట్లు అయితే రీడ్ చేస్తున్నా. మా నైబర్స్ కూడా పిలుస్తాయి ఇక.
ఇలా మొత్తం వేసేసుకోవాలి.
కొంతమంది లెమన్ కూడా పిండుకుంటారు. ఇలా బగారా చేసుకునేటప్పుడు బాస్మతిలో కానీ మన సోనా మసూరి బియ్యంలో కానీ రైస్ చేసేటప్పుడు నిమ్మకాయ పిండుతారు. కానీ నేను పిండలేదు, ఎందుకంటే ఆయిల్ వేసిన కాబట్టి ఒకదానికొకటి అన్నం మెతుకులు అనేవి పట్టుకోకుండా ఉంటాయి, పర్వాలేదు. ఇలా మొత్తం వేసేసుకోవాలి.
లో బడ్జెట్ డాగ్ హౌస్ అండ్ ఇది కనుక మీరు చూసినట్లయితే medium budget dog house and last లో కనుక మీరు చూసినట్లయితే లగ్జరీ, అంటే మొత్తం రిచ్ దగ్గర ఉండే
చూడండి, అయిపోయింది కంప్లీట్గా వేసేసుకున్నా మొత్తము.
వచ్చేసి మేమైతే చిట్టీలు వేయబోతున్నాము. ఆ తర్వాత ఎవరికి ఏ బడ్జెట్ వస్తే
ఇప్పుడు మనము ఇందులో వచ్చేసి ఫుడ్ కలర్ అవన్నీ యాడ్ చేసుకోవాలి. చూడండి, నేను రెడ్ కలర్ ఫుడ్ కలర్ అయితే కొంచెం యాడ్ చేసుకున్నా. పైనుంచి కొత్తిమీర వేసుకున్నా, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు ఇవి కంపల్సరీ ఉండాలి పైనుండి వేసుకోవడానికి, బిర్యానీ పైనుండి, రైస్ పైనుండి. వీటితోనే ఆ స్మెల్ అరోమా అనేది కూడా చాలా బాగుంటుంది బిర్యానీకి. పచ్చిమిర్చి చీలికలు కూడా కంపల్సరీ వేసుకోవాలి, ఆ స్మెల్ బాగుంటుంది. పచ్చిమిర్చి లోపల ఉడికి అంటే ఆవిరికి లోపల ఉడుకుతుంటుంది కదా, ఆ అరోమా బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. కరివేపాకు టేస్ట్ కూడా బాగుంటుంది, అందుకే నేను కరివేపాకు కూడా వేసుకున్నాను. నెక్స్ట్ మనము ఆనియన్ ఫ్రై చేసుకున్నాం కదా, ఆనియన్ కూడా వేసేసుకోవాలి. ఇవి ఆనియన్ ఇవి ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంటుంది కదా, పైనుంచి ఆయిల్ కొంచెం నేను అది ఏమంటారు నెయ్యి కూడా బాగా వేసుకున్నాను. తర్వాత మూత తీసి నిన్న క్లిప్పు మీకు పెట్టలేదు, యాడ్ చేయలేదు ఇందులో. పెరుగు పచ్చడి కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇలా చిక్కగా కొంచెం అయినా సరే పెరుగు పచ్చడి కంపల్సరీ బిర్యానీకి ఉండాల్సిందే కదా. చిక్కగా నేను కొద్దిగా కొంచెం చేసి పెట్టుకున్నాను పెరుగు పచ్చడి. చూద్దాం బిర్యానీ ఎంతవరకు వచ్చిందో. వావ్, సూపర్ స్మెల్ అయితే వస్తుంది ఫ్రెండ్స్ బిర్యానీ. మూత తీయగానే ఆ స్మెల్ మాత్రం ఇప్పటికీ <laughs> నేను మర్చిపోలేను. నా నోట్లో ఇప్పుడు చెప్తుంటే కూడా వాయిస్ రికార్డింగ్ ఇస్తుంటే కూడా స్మెల్ అనేది నాకు ఆ టేస్ట్ అనేది గుర్తుకొస్తుంది. చూడండి ఎంత బాగా అయితే కుదిరిందో, అబ్బా చాలా సూపర్గా వచ్చింది ఫ్రెండ్స్. సేమ్ ఇదే విధంగా చికెన్ బిర్యానీ అయినా మటన్ బిర్యానీ అయినా సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకుంటాం కదా. కానీ పన్నీర్ బిర్యానీ అనేది ఫస్ట్ టైం నేను చేసేది. చాలా బాగా కుదిరింది అస్సలు, సూపర్గా వచ్చింది ఫ్రెండ్స్. ఆ ముక్క పన్నీర్ ముక్క తింటుంటే చాలా బాగా మసాలా మొత్తం పట్టేసినాక నేను మళ్ళీ తీసి ఫ్రై చేసుకున్నా కదా, చాలా బాగా పట్టింది. నా మైనస్ పాయింట్ ప్లస్ పాయింట్ అయింది.
చూడండి, చాలా అంటే చాలా బాగా జ్యూసీ జ్యూసీగా బిర్యానీ ఎంత బాగుందంటే అంత బాగుంది. సూపర్గా కుదిరింది friends. Okay friends, bye. Thank you for.